హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియోస్ చేయక చాలా రోజులు అయిపోయిందండి. కొంచెం బిజీగా ఉంటున్నాను, అందుకనేసి వీడియోస్ కొంచెం తక్కువగా చేస్తున్నాను అనమాట. డైలీ పెట్టలేకపోతున్నాను. మన ఛానల్లో ఎంత కష్టపడి చేసినా కానీ వ్యూస్ అనేవి చాలా తక్కువే వస్తున్నాయండి. అందుకోసం అనేసి లైట్ తీసుకుంటున్నాను. ఎప్పుడన్నా ఒకటి పెడదాంలే, మన లక్ ఎప్పుడు బాగుంటుందో అప్పుడే మనం సక్సెస్ అవుతాము అనే ఉద్దేశంతో. మరి నా పనులు ఉంటాయి కదండి, అంటే పార్లర్ ఉంది, అలాగే టైలరింగ్ ఉంది, అవన్నీ కూడా చూసుకోవాలి కాబట్టి వాటికి కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. అయితే ఈరోజు షష్టి తీర్థం వెళ్ళామండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకొని, అలాగే మా ఊర్లో తీర్థం అన్నమాట ఇది. ఇప్పుడు మీకు చూపించిందంతా కూడా మా ఊర్లో తీర్థము. అక్కడ పెద్దగా షాపులు ఏమీ ఉండవు, కానీ ఒక 3-4 గుళ్ళు ఉంటాయండి. రామాలయము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, ఇలా ఒక 3 గుళ్ళు ఉంటాయి. అలా అవన్నీ కూడా దర్శనం చేసుకొని, మెయిన్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకొని నేను ఇక్కడ రామాలయం దగ్గర కూర్చున్నానండి. మీ అందరికీ చూపిద్దాం ఇవన్నీ అనేసి కూర్చుని చూపిస్తున్నాను అనమాట. మళ్ళీ మేము ఇక్కడ నుండి వేరే ప్లేస్కి కూడా వెళ్ళాము. అది షష్టి తీర్థమే కానీ ఊరు వచ్చేసి చెప్తానండి, మర్చిపోయాను. కడిలి అన్నమాట. కడిలి తీర్థం వెళ్ళాము. కాకపోతే మేము మా ఊరి తీర్థంలోనే చాలాసేపు ఉన్నామండి. మా ఉన్నారు కదా మా బుడంకాయలు, మా మేనల్లుళ్ళు ఇద్దరూను, అంటే మేనల్లుళ్ళు ప్లస్ మనవాళ్ళు అన్నమాట. ఎక్కువ అయితే మా తమ్ముడు పిల్లలుగానే నేను చెప్తూ ఉంటాను కదండి. వాళ్ళు ఇద్దరినీ కూడా ఇక్కడ అన్నీ కొనిపించేసి మా తమ్ముడు, అలాగే మా వారు, అమ్మ, మా అమ్మాయి, వాళ్ళ బుడంకాయలు ఇద్దరు, మొత్తం అందరం కలిసి కారులో వెళ్ళామన్నమాట. ఇవన్నీ కూడా మా వారే వీడియోస్ చేశారండి. నేనైతే అక్కడక్కడ కూర్చొని చూస్తూ ఉన్నాను. ఇదిగోండి మా బుడంకాయలు రెండు ఎలా ఆడుతున్నారో చూసారండి, ఈ బెలూన్స్ పట్టుకొని. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నామన్నమాట. ఇక్కడ గుళ్ళు మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటాయండి.
పక్కనే ఉప్పు కాలువ కూడా ఉంటుంది. నేను ఎప్పుడూ చూపిస్తూ ఉంటాను కదా, ఆ ఉప్పు కాలువ అనమాట. కాకపోతే ప్లేస్ అయితే వేరు. ఓకేనండి. ఇదిగోనండి, ఇక్కడ మేమిద్దరం కూడా కార్లో వీడియోస్ తీసుకున్నాము. నేను మీకు వీలైతే ఆ ఉప్పు కాలువ కూడా చూపిస్తాను. అక్కడే పక్కకే ఉంటుంది. కాకపోతే మనం ఎప్పుడు వీడియోస్ చేస్తాం కదా ఉప్పు కాలువ దగ్గర, అలా అంత అందంగా అయితే ఇక్కడ కనిపించదండి. మామూలుగా బ్రిడ్జి ఉంటుంది, పాత బ్రిడ్జి అన్నమాట అది. అయితే మేము ఇక్కడ చూడండి, షష్ఠి తీర్థం అంటే కడలి వచ్చేసాము. కడలి తీర్థంలోకి ఇప్పుడే ఎంటర్ అయ్యామండి మేము. ఇవన్నీ కూడా పక్క పక్కనే అంటే ఆర్చి ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఆర్చి కనపడుతుంది కదండి. ఆ ఆర్చికి అటు సైడ్ ఇటు సైడు ప్లేస్లో ఇలా పెట్టుకున్నారు. చాలా బాగుంటుందండి ఇక్కడ తీర్థం అయితేని. లోపలికంటే వెళ్ళాలి, చాలా దూరం నడిచి వెళ్ళాలన్నమాట. గుడి అయితే మాత్రం ఎక్కడో తోటలో ఉన్నట్టుంది. మరి నైట్ అయితే చాలా భయం వేస్తుందండి. పగలు కాబట్టి బోలెడంత జనంతో వెళ్ళొస్తూ ఉంటాం. కానీ చాలా ఇక్కడ ఈ లైన్ చూస్తున్నారు కదా, ఈ లైనే అటు సైడ్ ఇటు సైడ్ ఇళ్ళు ఉంటాయి. కానీ కొంచెం దూరం వెళ్ళేసరికి అక్కడ షష్ఠి తీర్థం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గర అయితే మాత్రం అస్సలు ఇళ్ళు ఉండవండి. పైగా శ్మశానం కూడా పక్కనే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ప్లేస్ అయితేని. ఆ శ్మశానం ఏమి మనకు కనిపించదు, కానీ గుడి మాత్రం చాలా పీస్ఫుల్గా దూరంగా ఉంటుందండి. ఊరికి ఎక్కడో దూరంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడి. ఆ గుడికి వెళ్ళే దారిలోనే మొత్తం తీర్థం అంతా ఉంటుందండి. అలా మేము దర్శనం కూడా చేసుకున్నాము. అంటే అక్కడ మా ఊర్లో దర్శనం చేసుకున్నాము, అలాగే ఇక్కడ కూడా దర్శనం చేసుకుని బయలుదేరదామని చెప్పేసి ఆ తీర్థం అంతా దాటుకుని వచ్చి దర్శనానికి వెళ్ళామండి. ఆ రోజు ఎలా అంటే టికెట్స్ తీసుకోలేదు, మొత్తం అంటే పెద్ద జనం లేరు కదా అని మేము లైన్లో నుంచున్నాము. అమౌంట్ పెట్టి అంటే టికెట్స్ జస్ట్ 20 రూపీసేనండి మనిషికి వచ్చి. ఆ విషయం మాకు తెలియక మామూలు ఫ్రీ లైన్లో ఉండిపోయాము. జనం ఏం లేరులే పెద్దగా అనేసి. ఇంకా చూడండి, బోలెడంత టైం పట్టేసింది. అలాగే నుంచుని వీడియోస్ తీసుకుంటూ ఉన్నామన్నమాట. అన్నీ మా వారే తీశారు వీడియోస్ అయితేని. ఇదైతే ఇలా దర్శనం చేసుకున్న తర్వాత వచ్చి కూర్చుంటారు కదండి, అంటే మండపంలోనే కూర్చుంటారు కదా, అక్కడ అలా కూర్చొని ఉన్నారు. మేమైతే ఇలా గర్భగుడికి ఎదురుగా నుంచుని ఇలా వీడియో షూట్ చేశాను. నాకు మామూలుగా అయితే ఏం కనిపించలేదులేండి, గర్భగుడిలో దేవుడైతే కనిపించలేదు. మామూలుగా వీడియో అయితే తీశాను అంతేని. ఇదైతే కొంచెం ముందు అనమాట, అంటే మనం గుడిలోకి ఎంటర్ అవ్వకముందు ఇలా ఉంటుంది. ధ్వజస్తంభం అంటాం కదా అది, దాని ఎదురుగుండా గర్భగుడి. అలా మనం లోపలికి ఎంటర్ అవుతున్నాము. అలాగే దర్శనం అయిపోయిన తర్వాత మేము మండపంలో కూర్చొని ప్రసాదం అవి తీసుకొని మళ్ళీ బయలుదేరదాం అనేసరికి లోపల చుట్టుపక్కల అన్నీ కూడా కవర్ చేసామండి. ఇలాగా ఈరోజు మొత్తం బాజా భజంత్రీలు. అలాగే ఇదిగోనండి, ఇది నెమలి ఉంది చూసారండి, ఎంత బాగుందోని. నెమలి ఇలా అంటే శివుడికి నందిలాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నెమలి ఉంది ఎదురుగుండానే గుడికి, అంటే గర్భగుడి బయట ఆయన్ను చూస్తున్నట్టుగా ఉందన్నమాట. చాలా బాగుందండి. మేము ఇవన్నీ చూస్తూ మళ్ళీ మనం గుడి బయటికి రావాలంటే తీర్థంలోకే రావాలి. అలాగే తీర్థంలోనే మనం అంటే దర్శనం అయిపోయిన తర్వాత తీర్థంలో అప్పుడు షాపింగ్ చేసుకుంటాము. ముందైతే గుడి వైపు వెళ్ళిపోయాము, ఏమీ తీసుకోలేదు ఇక్కడ. ఆ తర్వాత నేను ఇలా అన్నీ చూసుకుంటూ వచ్చేసాము. నేనేమి కొనలేదులేండి పెద్దగాని, జస్ట్ చూడడం అంతవరకే చేశాను. ఈసారి కొంచెం డబ్బు పొదుపు చేయాలి, ఊరికే ప్రతీది చూసిందల్లా కొనకూడదు అలా ఉద్దేశంతో కొంచెం జాగ్రత్తగా ఉంటున్నానండి. అసలు అన్నీ కూడా రేట్లు ఎక్కువైపోవడం వల్ల మనకి వచ్చే అమౌంట్ అనేది ఖర్చులకే సరిపోతున్నాయి.
మా చిన్నబాబుకి పెద్దబాబుకి కూడా కొన్నానండి. వాళ్ళకైతే పిల్లలకైతే ఆఫ్ చేయం కదా, వాళ్ళకైతే మేము తీసుకున్నాము. నా కోసం అయితే నేనేమీ చూడలేదు. క్లిప్పులు, బ్యాగులని అలాంటివన్నీ చూస్తానండి. మొత్తం ఇల్లంతా నింపేస్తున్నాను అలాంటివన్నీ కొనేసి. అందుకోసమని కొంచెం ఉన్న వాటిని వాడిన తర్వాత కొందాము అనే ఉద్దేశంతో కొనట్లేదు. ఇదిగోనండి, మీకు గర్భగుడిలో దేవుడు కనిపించేలాగా వీడియో చేయాలని అనుకున్నాను. కనిపిస్తారేమో చూడండి ఒకసారి. ఇది గర్భగుడి ద్వారం అన్నమాట అండి. ఇక్కడైతే మాత్రం నాగేంద్రుణ్ణి ఇలా డెకరేట్ చేస్తున్నారు. అక్కడే మండపం అంతా కూడా చుట్టుపక్కల అంతా కవర్ చేశానండి నేను. ఇలా ఒక్క దేవుడు అని ఏం పర్టికులర్గా కాదండి, అక్కడ చాలామంది అంటే చాలా దేవుళ్ళు అయితే ఉన్నారు ఆ గుళ్ళో కూడాని. ఎలా అంటే నవగ్రహాలు, అలాగే అమ్మవార్లు ఇద్దరు ఇలా ఉంటారు కదండి. అవన్నీ కూడా షూట్ చేస్తున్నాను మీకు. ఇదిగోనండి ఇక్కడ చూడండి, అమ్మవారే అనుకుంటా ఈ గుడి దగ్గర కనిపించింది మనకి. నేనైతే క్లారిటీ ఇవ్వలేను కానీ కొంచెం బిజీగా ఉండడం వల్ల అక్కడ ఏది కూడా నేను అంటే గర్భగుడిలో మనం వీడియోస్ అవి తీయకూడదు అనుకోండి, మనకే పాపం తగులుతుందని అంటారు. మరి అలా మేము తీయలేదు. కానీ గుడి చుట్టూ మాత్రం తీసానండి వీడియోస్. మొత్తం బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా గర్భగుడే. ఫస్ట్ ఫస్ట్ తీసుకున్న వెళ్ళిన గుడి అంటే ఈయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామేనండి మనకి కనిపించింది గర్భగుడిలోని. అంతా కూడా వెండితోటి ఎంత కళగానో అందంగా ఉందండి. గోనండి చూస్తున్నారా, ఎంత నిండుగా కనిపిస్తుందోని. చాలా బాగా డెకరేట్ చేశారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని. అలాగే బయట కూడా కొన్ని కొన్ని ఇలా డెకరేట్ చేస్తూ ఉన్నారనమాట. ఈరోజంతా కూడా ఎక్కడ చూసినా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తీర్థాలు జరుగుతాయి కదండి. అంటే ఊరికి ఒకటి కాకపోయినా చుట్టుపక్కల వాళ్ళు ఒక్కొక్క చోట బాగా పెద్దగా జరిగిన ప్లేస్కి వెళ్తూ ఉంటారనమాట. చుట్టుపక్కల వాళ్ళు ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉన్న చోటల్లా ఈరోజు తీర్థం జరుగుతుంది. చాలా బాగా జరిగింది.
నేనైతే ముందు మా ఊరి తీర్థంలోకి వెళ్ళి వచ్చాను. అలాగే ఇప్పుడైతే ఇక్కడ ఈ షష్ఠి అంటే కడలి అంటారండి, కడలి. ఆ కడలి తీర్థంకి వచ్చామన్నమాట. ఇవన్నీ కూడా చూసేయండి. ఊరికే నేనే చెప్తూ ఉంటే బోర్ కొడుతుంది కదా మీకు, అందుకోసం అనేసి ఇంకా చెప్పను. సరదాగా వీడియో అంతా కూడా చూడండి. మన ఛానల్కి తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు చూసి ఒక లైక్ ఇవ్వడం ద్వారా మన ఛానల్కి చాలా ఒక చిన్న హెల్ప్ అయితే చేసిన వాళ్ళు అవుతారు. దానివల్ల నేనేమి బాగా అయితే బాగుపడిపోనండి. ఒక ఏదో మీ మంచితనం కొద్దీ ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. మీరు ఏదైనా హెల్ప్ అంటూ చేస్తున్నారు అంటే ఒక లైక్ ఇవ్వడమేనమాట. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానళ్ళు కొద్ది మందికి రీచ్ అవుతుంది, మరి కొద్ది మందికి రీచ్ అవుతుంది అనమాట. వాళ్ళు కూడా చూస్తారు. ఓకేనండి, వీడియో అంతా చూసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. ఇదేనండి వీడియో ఈ రోజుకి. మళ్ళీ త్వరలోనే మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.